Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం సామెతల గ్రంథము పదహారో అధ్యాయం మొదటి వచనం. హృదయాలోచనలు మనుష్యుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగును. ఒకని నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును, యెహోవా ఆత్మలను పరిశోధించును. తండ్రి ఇప్పుడు ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా తండ్రి గమనిస్తూనే ఉన్నాడు కదా. హృదయంలో మన మైండ్లోకి ఆలోచన రాకముందే దాన్ని స్పష్టంగా ఎరిగి ఉన్నాడు. పూర్తిగా తండ్రి ఎరిగి ఉన్నాడు. అయితే మనం ఆలోచిస్తున్నాం, మనం వేటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం? లోకపరంగానే ఆలోచిస్తున్నాం, లోకాశల గురించి ఆలోచిస్తున్నాం, లోక అవసరాల కోసమే మనం ఎక్కువ ఆలోచించి ఎక్కువ గంటలు గంటలు దాని మీదే మన ఆలోచన పెట్టి మన మైండ్ పెట్టేసి మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నాం. కానీ అదే సమస్య ప్రార్థనలో పెడుతున్నాము. ఇప్పుడు ఉద్యోగం కోసమే అనుకోండి, గవర్నమెంట్ జాబ్స్ కోసం మీరు ప్రిపేర్ అవుతున్నారు. కొన్ని సంవత్సరాల నుంచి, ఏడెనిమిది సంవత్సరాల నుంచి మేము ప్రిపేర్ అయ్యి రాస్తున్నాం సిస్టర్, అయినా సరే జవాబు జాబ్ రావట్లేదు అని బాధపడుతున్నారు. కానీ అసలు ఆ జాబ్ మీకు కరెక్టా కాదా, దానివల్ల ఒకవేళ అది వస్తే ఇప్పుడు బహుశా మనం హ్యాపీ అయి ఉండొచ్చు, భవిష్యత్తులో దానివల్ల మనకి నష్టం కలిగిద్దేమో అని, అది నష్టం కలిగిద్దో లాభం కలిగిద్దో తండ్రికి మాత్రమే తెలుసు. భవిష్యత్తు గురించి ఈ ప్రపంచంలో ఎవరైనా చెప్పగలరా? ఇప్పుడు కొంతమంది జాతకాలు చెప్పించుకుంటా ఉంటారు, సోదని అట్లా చెప్పించుకుంటా ఉంటారు. వాళ్ళు ఏదో రెండు ముక్కలు అలా చెప్తారు, కానీ కరెక్ట్గా ఇది నీకు జరగబోతుంది, ఇది ఇది నీకు సంభవించబోతుందని ఎవరైనా సరే చెప్పేవాళ్ళు ఉన్నారా? అంత తెలివి జ్ఞానం ఎవరికైనా ఉందా? లేదు కదా. మన తండ్రికి ఉంది. మన తండ్రికి తెలుసు మన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది. మనం తీసుకున్న నిర్ణయం అది మనకే కరెక్ట్గా కనిపించింది, కానీ భవిష్యత్తులో అది మనకి నష్టం కలుగజేసిద్దని మన తండ్రికి తెలుసు. కాబట్టి మనం ఒక విషయం గురించి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనకి జవాబు రాకుండా తండ్రి ఆపుతున్నాడు. మనకేం అర్థం కావట్లేదు, ఏంటి ఇంత ప్రార్థన చేస్తున్నాను అయినా సరే నాకు జవాబు ఎందుకు రావట్లేదు. ఒకానొక సమయంలో నేను కూడా, నాకు NEWS రీడింగ్ అంటే చాలా ఇష్టం, క్లాసికల్ డ్యాన్స్ ఒకటి, NEWS రీడింగ్ ఒకటి చాలా ఇష్టం. ఇంటర్లో ఉన్నప్పటి నుంచి నేను NEWS రీడింగ్ చదివేదాన్ని. స్కూల్లో ఉన్నప్పుడేమో అసెంబ్లీలో NEWS చదివేదాన్ని. ఇంటర్ అయిపోయిన తర్వాత బయట డిగ్రీలో జాయిన్ అయినప్పుడు పార్ట్ టైం NEWS రీడింగ్ చేసేదాన్ని. చాలా ఇష్టం. ఎన్ని ఆఫీసులు తిరిగానో, ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్ళానో, అంటే పెద్ద పెద్ద ఛానల్స్లో ట్రై చేద్దామని చాలా ఈటీవీలో ట్రై చేశాను, రాలేదు. జీ తెలుగులో ట్రై చేశాను, రాలేదు. ఎన్టీవీకి వెళ్ళాను, రాలేదు. అప్పుడు నా ఆశ ఎలా ఉంది, అబ్బా నేను ఆ పెద్ద కంపెనీలో, పెద్ద NEWS NEWS రీడింగ్ కంపెనీలో, టీవీలో, పెద్ద పెద్ద టీవీలో నేను NEWS రీడింగ్ చేయాలి, నాకు ఎంత ఇంట్రెస్ట్ అని ఎన్ని తిరిగానో నాకు రాలేదు. అప్పుడు నాకు తెలియదు, దానివల్ల నాకు నాకు నష్టం కలిగిద్దని నాకు తెలియదు. నా నేను ఆశ కలిగి ఉన్నాను, ఖచ్చితంగా నాకు అక్కడ నేను జాబ్ సంపాదించాలని అదే తీసుకెళ్లి తండ్రి పాదాల దగ్గర పెట్టాను. అయ్యా నాకు ఉద్యోగం ఇవ్వు, నాకు ఉద్యోగం ఇవ్వు, నాకు ఆ కంపెనీలో, నాకు ఆ టీవీలో, నాకు ఈ ఛానల్లో, ఆ ఛానల్లోని ప్రార్థన చేసుకున్నాను, కానీ రాలేదు నాకు. అన్ని ఇంటర్వ్యూలు, అన్ని చోట్ల, అన్ని చాలా ఇంటర్వ్యూలు ఇచ్చినా కూడా మళ్ళీ దేవుడి దయ వల్ల ఆ టాలెంట్ లేదా అంటే తలాంతి ఇచ్చాడు. ఆ తలాంతి ఇచ్చింది నా తండ్రే. తలాంతి ఇచ్చిన తండ్రి మరి ఉద్యోగం ఇవ్వడా? పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ అంటే మరి N T V, E T V, T V nine, Zee Telugu అప్పుడు కొత్తలో స్టార్ట్ చేశారు. వాటిలో ట్రై చేసినా కూడా నాకు రాలేదు. నాకు అర్థం కాలేదు, ఏంది ఇంత టాలెంట్ ఇచ్చాడు తండ్రి, టాలెంట్ ఇచ్చిన తండ్రి మరి దానికి తగ్గట్టు పెద్ద మంచి పెద్ద టీవీ ఛానల్స్లో అయితే నాకు మంచి ఫ్యూచర్ ఉండిద్ది కదా, మంచి శాలరీ ఉండిద్ది, గౌరవం మర్యాదలు ఉంటాయి కదా అని నేను అనుకున్నాను. కానీ దానివల్ల ఒకవేళ నాకు అందులో కనుక ఉద్యోగం వచ్చుంటే ఖచ్చితంగా దేవునికి దూరం అయిపోయేదాన్ని. ఇప్పుడు తండ్రి పని చేయగలుగుతున్నాను దేవుడి కృపను బట్టి. తండ్రి ఇచ్చిన తలాంతుని తండ్రి పనికే ఉపయోగించగలుగుతున్నాను. అదే నా కోరిక చొప్పున, నా ఆలోచన చొప్పున, నాకున్న ఆశ చొప్పున అక్కడ గనక పెద్ద ఛానల్స్లో తండ్రికి అసాధ్యమనేది ఏదీ లేదు కదా. ఇవ్వాలి అనే ఉద్దేశం ఉంటే ఇచ్చేస్తాడు. ఎంతసేపు వంద మంది ఇంటర్వ్యూకి వచ్చినా కూడా నేనే సెలెక్ట్ అవుతాను. మనల్ని సెలెక్ట్ చేస్తాడు. తండ్రికి ఇష్టమైతే ఫ్యూచర్లో నా బిడ్డ నాకు దూరం అవ్వదు, నా తల్లి నాకు దగ్గరలోనే ఉండాలి, నా గురించి ఆలోచించాలి, నా కాపుదల, నా కుటుంబంలో నా తల్లి నాకు ఉండాలి అని తండ్రి చిత్తం మన మీద ఉంటే ఖచ్చితంగా మనం అడిగింది, మనం ఆశపడింది ఒకానొక సమయంలో మనకి ఇవ్వడ తండ్రి. నాకు ఇవ్వలేదు, నాకు అర్థం కాలేదు, ఏంది ప్రతి విషయంలో నేను జాగ్రత్తగానే ఉంటాను, ప్రతి విషయంలో దేవుని మాట చొప్పునే నడుచుకుంటాను, ఎవరి దగ్గర అమర్యాదగా నేను నడుచుకోలేదు, నా తల్లిదండ్రులకు లోబడతాను, అందరితో సమాధానంగా ప్రేమగా ఉంటాను. తలాంతి ఇచ్చాడుగా నా తండ్రి, మరి తలాంతి ఇచ్చిన తండ్రి ఉద్యోగం కూడా ఇవ్వాలి కదా అని అలా ఆలోచించుకున్నాను. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది, ఒకవేళ అంత పెద్ద టీవీ ఛానల్స్లో గనక నాకు ఉద్యోగం వచ్చుంటే మంచి జీతం వచ్చేది, మంచి పేరు వచ్చేది, మంచి ప్రతిష్ట, అంత గొప్ప మర్యాద దక్కేది. కానీ దేవుడి నుంచి నేను ఖచ్చితంగా దూరం అయిపోయేదాన్ని. ఇది మాత్రం పక్కా. ఎందుకంటే మనకు తెలుసు అంత గొప్ప పెద్ద పెద్ద ఛానల్స్లో పనిచేసేవాళ్ళు దేవునికి దగ్గరగా ఉండాలి అంటే కష్టమే కదా. అందుకనే తండ్రి తండ్రికి ఫ్యూచర్లో ఏం జరగబోతుందో తండ్రికి మాత్రమే తెలుసు కదా. తండ్రి నుంచి దూరం చేయడం ఇష్టం లేక నేను సెలెక్ట్ చేయలేదు. ఎన్ని చాలా ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా సెలెక్ట్ కాలేదు. అలానే మనసు బాధపడింది కదా, ఇదేందా నాకు అదే ఇంట్రెస్ట్ తలాంతి ఇచ్చాడు తండ్రి, కానీ అది ఉపయోగించుకునే అవకాశాలు నాకు ఇవ్వట్లేదు కదా, ఈ చిన్న చిన్న ఛానల్స్లో ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలని జాబ్ చేస్తాను అని కాస్త బాధ అనేది ఉండిద్ది కదా. ఆ సమయంలో ఆ బాధ తీసేయడానికి తండ్రి ఈ వాయిస్ ఓవర్ ప్రాజెక్టులు ఉన్నాయి కదా, ఆ ప్రాజెక్టులు వచ్చేలా చేశాడు. నేను అక్కడికి వెళ్ళడం కాదు, అవే నా దగ్గరకు వచ్చేలా చేశాడు తండ్రి.
ఒక్కొక్క ప్రాజెక్టు కొన్ని వందల ప్రాజెక్టులు చేసే అవకాశం ఇచ్చాడు తండ్రి. నేను మళ్ళీ హట్ అవ్వకూడదు కదా, నేను బాధపడితే, మనం బాధపడితే తండ్రి చూడలేడు కదా. అందుకని ఆ బాధ పడకూడదని మరలా నేను హట్ అవ్వకుండా కొన్ని వందల ప్రాజెక్టులు ఇంటికే వచ్చేలా చేశాడు తండ్రి. ఫోనుల్లోనే మాట్లాడుతూ వాయిస్ రికార్డ్ చేయడం, వాళ్ళకి పంపించేసేయడం, ఆన్లైన్లోనే పేమెంట్ ఆన్లైన్లోనే చేసేస్తారు. అలాంటి కొన్ని వందల ప్రాజెక్టులు చేసే అవకాశం ఇచ్చాడు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు, ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి, వాటికి వాయిస్ ఇవ్వడం, మళ్ళీ ఇంకా వేరే వేరే ఏఐ ఉన్నాయి కదా, ఏఐ ప్రాజెక్టులో వాయిస్ ఇచ్చే అవకాశం ఇచ్చాడు తండ్రి. ఇచ్చాను, నా వాయిస్ కూడా ఇచ్చాను దేవుని కృపను బట్టి. అంత గొప్ప ధన్యత ఇచ్చాడు తండ్రి. అలాగే మనం ఆలోచించుకునే ఆలోచన, మనం ఫస్ట్ మనకి ఇది కావాలి, పలానా దగ్గరే నాకు ఉద్యోగం కావాలి, పలానా చోట నేను పని కావాలి అని మనం అనుకుంటే, అదే ఇక్కడ తండ్రి చెప్తున్నాడు, హృదయాలోచనలు మనుష్యుని వశం. మనం ఆలోచించుకుంటాం, కానీ చక్కని ప్రత్యుత్తరం ఇచ్చేది మాత్రం మన తండ్రి. అది మనకు సరైనదా కాదా, దాని నుంచి మనకి దానివల్ల మనకు నష్టమా లాభమా, దానివల్ల నా బిడ్డలు నాకు దూరం అవుతారా, అదంతా తండ్రికి తెలుసు. కాబట్టి మనం పలానా చోట మనం కోరుకున్న ఉద్యోగం ఒక్కొక్కసారి ఒక్కొక్క సమయంలో మనకు రాదు, రాకుండా ఆపేస్తాడు. మనం ఎంత ప్రార్థన చేసినా జవాబు రాదు, జవాబు పొందుకోలేము. ప్రార్థనకి జవాబు రాదు, ఉద్యోగం రాదు. ఎందుకంటే ఇదే కారణం. ఒక్కో సమయంలో తండ్రికి మనల్ని దూరం చేయడం తండ్రికి ఇష్టం ఉండదు. దానివల్ల నా తల్లి నాకు దూరం అయితే అది నాకు ఇష్టం లేదు అని ఆపుతాడు. మళ్ళీ అంతకన్నా మంచి ఉద్యోగాన్ని, అంతకన్నా గొప్ప పేరు కలిగిన ఉద్యోగాన్ని, అంత గొప్ప అంతకన్నా గొప్ప ధన్యత కలిగిన ఉద్యోగాన్ని, పనిని మనకు చూపిస్తాడు. ఇప్పుడు మీరు ప్రార్థనలో పెడుతున్నారు, నాకు ఆ జాబ్ రాలేదు, ఈ జాబ్ రాలేదు, వాళ్ళు ఇవ్వట్లేదు, వీళ్ళు ఇవ్వట్లేదు అని మనం బాధపడుతున్నాం, ప్రార్థనలో పెడుతున్నాం, కానీ జవాబు రావట్లేదు. మనకు తెలియదు. మన ఆలోచనలో ఓ బోల్డన్ని ఉంటాయి, ఆలోచించుకోవడం మన పని, మనుషుల వశం. కానీ చక్కని ప్రత్యుత్తరం మనకి ఎప్పుడు ఏది ఎలా కావాలో, ఎప్పుడు ఏది అవసరమో మన తండ్రికి తెలుసు. మళ్ళీ మనల్ని బాధపడేవాడు. మనమే ఎక్కువ ఆ సమస్య గురించి ఎక్కువ ఆలోచించుకొని గంటల గంటలు ఆలోచించి ఎక్కువ నెగిటివ్గానే ఆలోచిస్తాం. నేను ప్రార్థన చేస్తున్నా నాకు ఇవ్వట్లేదు, నా మీద తండ్రికి ప్రేమ లేదు, నేను ఎంత ప్రార్థన చేసినా నాకు జవాబు రావట్లేదు, ఈ పని కానివ్వట్లేదు, ఆ ఉద్యోగం రానివ్వట్లేదు, ఈ ఈ ఇల్లు కంప్లీట్ కానివ్వట్లేదు, ఆ వివాహం జరగనివ్వట్లేదు, అనారోగ్యం పోనివ్వట్లేదు, ఇదే నెగిటివ్గానే ఆలోచిస్తాం. కానీ ఇప్పుడు నా ప్రార్థనకి జవాబు రావట్లేదు అంటే తర్వాత నా తండ్రి నాకు మేలైనది ఏదో నా కొరకు దాచి ఉంచాడు, నాకు చేయబోతున్నాడు, నాకు ఇవ్వబోతున్నాడు అని పాజిటివ్గా ఆలోచించాం. అలా ఆలోచించకండి, చక్కని ప్రత్యుత్తరం. అందుకే నేను ప్రార్థన చేసేటప్పుడు మీరు కమెంట్స్ పెట్టినా కూడా దేవుని చిత్తమే జరగాలి అని అడగండి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. నా ఆలోచన కాదయ్యా, నాకు ఎన్నో ఆలోచనలు వస్తాయి, నా ఆలోచనలన్నీ కరెక్ట్ అయినవి కాదు, దానివల్ల ఫ్యూచర్లో నాకు లాభమో నష్టమో నాకైతే తెలీదు. సమస్తము ఎరిగి ఉన్న మీకు తెలుసు కాబట్టి మీ చిత్తమే నా జీవితంలో జరగాలి. మీ చిత్తం ఉంటే ఆ ఉద్యోగం నాకు వచ్చేలా చేయండి. మీ చిత్తం అయితే ఆ వివాహాన్ని ఖాయం చేయండి. మీ చిత్తం అయితే నాకు ఈ అనారోగ్యాన్ని తీసివేయండి. మీ చిత్తం కాకపోతే మీ నుండి దూరం కాకుండా ఉండే పరిస్థితి నాకు ఇవ్వండి. నాకు అనారోగ్యం ఉన్నా పర్వాలేదు, కానీ మీ నుండి మాత్రం నన్ను దూరం చెయ్యొద్దు అని మనం కోరుకోవాలి. హృదయాలోచనలు మనకు బోల్డన్ని ఆలోచనలు వస్తాయి. అది కరెక్టా కాదా అనేది మన తండ్రికి మాత్రమే తెలుసు. కాబట్టి మీరు ప్రార్థన చేసేటప్పుడు మీ పిల్లల చదువుల విషయంలో కూడా ఫలానా సీటు ఫలానా కాలేజీలో రావాలి అని కోరుకోవద్దు. దేవుని చిత్తమైతే అక్కడ నా నా బిడ్డకి ఎటువంటి ప్రమాదాలు కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ రాకుండా ఉండాలంటే అది మీ చిత్తమైతేనే నా బిడ్డకు వచ్చేలా చేయండి, నా ఆలోచన కాదు. ఫలానా జాబ్ నాకు రావాలని నాకు ఆశగా ఉంది, కానీ మీ చిత్తమే నాకు జరగాలి. దానివల్ల తర్వాత నేను నష్టపోతానేమో, కానీ మీకు తెలుసు సమస్తము, మీకు మాత్రమే తెలుసు. కాబట్టి నా జీవితంలో నేను నాకు ఆలోచనలు వచ్చినా సరే మీ చిత్తమే నా జీవితంలో జరగాలి. నా భార్య నేను విడిపోయాము, కలవాలని మేము అనుకుంటున్నాం, కానీ ఆలోచన ఇచ్చింది మీరే. మీ చిత్తమైతే నన్ను నా భార్యను కలపండి, మీ చిత్తమైతే నా బిడ్డలకి మీరు తోడుగా ఉంటారు, మీ చిత్తంలో నా బిడ్డలు ఉంటారయ్యా, మీ చిత్తమే నా జీవితంలో జరగాలి, మీ చిత్తంలోనే నా భవిష్యత్తు, నా బిడ్డల భవిష్యత్తు ఉండాలి, మీ చిత్తమే జరగాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. మీరు ఏ పని చేస్తున్నా కూడా నా తండ్రి చిత్తమే జరగాలి, నా ప్రార్థనకి జవాబు రాలేదని నేను బాధపడకూడదు, నా తండ్రి చిత్తమే నాకు జరగాలి, నా తండ్రి చిత్తం నా జీవితంలో జరిగితే నేను సంతోషంగా ఉంటాను అని మీరు గట్టిగా ఫిక్స్ అవ్వండి. తర్వాత అలా అనుకుంటాం మీకు అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా అంతకన్నా మేలైన ఉద్యోగాలు, అంతకన్నా విలువైన ఉద్యోగాలు, అంతకన్నా బెటర్ అయిన ఆలోచనలు, ప్రాఫిట్స్, మంచి పేరు, మంచి కాలేజీలో సీటు తండ్రి ఇస్తాడు, వదిలిపెట్టడు చెయ్యి. నేను బాధపడ్డాను, అంత పెద్ద కంపెనీలో అంత పెద్ద టీవీ ఛానల్స్లో ఉద్యోగం రాలేదంటే ఎంత బాధేసిద్ది. పోనీ టాలెంట్ లేదంటే ఉంది, దేవుడి కృపను బట్టి అందరూ చెప్తున్నారు అబ్బా భలే చదువుతున్నావు, ట్రై చేయి ట్రై చేయని, ట్రై చేస్తున్నావు రావట్లేదు. కానీ నాకు తెలియదు కదా నా తండ్రి నుంచి దూరం అవుతానని. నా తండ్రికి తెలుసు, మన తండ్రికి, అందుకే నాకు రాకుండా చేశాడు. అలానే నేను హట్టయ్యేలా బాధపడేలా వదిలేశాడా? వదిలేయలేదండి. తృప్తిగా తండ్రి ఇచ్చిన తలాంతుని ఎంత చక్కగా అసలు ఎన్ని విధాలుగా వాడుకునే అవకాశం, యాడ్స్ కానీ, NEWS రీడింగ్ కానీ, లేకపోతే ఇంకా హెల్త్ టిప్స్ కానీ, కామెంట్స్ కానీ, కామెంటరీ ఇవ్వడం, ప్రతిదీ కూడా చాలా అన్ని రకాలుగా ఆయన ఇచ్చిన తలాంతుని వాడుకునే అవకాశాలు తండ్రి నాకు ఇచ్చాడు. నేను ఒక్కొక్క చోటకి వెళ్ళడం కాదు, నా దగ్గరకే ప్రాజెక్టులు వచ్చేలా చేశాడు.
అది తండ్రి ప్రణాళిక. నా సొంత ఆలోచనతో ఒకవేళ కంపెనీలో జాయిన్ అయితే ఇక అక్కడితో నా లైఫ్ ఆగిపోయేది. తండ్రి చిత్తం అది కాదు. అందుకనే మీ జీవితంలో తండ్రి చిత్తమే జరగాలి అని మనస్ఫూర్తిగా అడగండి. నాకు రావాల్సిందే, నాకు ఇవ్వాల్సిందే అనొద్దు. మీ చిత్తం అయితే నాకు ఉద్యోగం వచ్చేలా చేయండి, మీ చిత్తం అయితే. అది కాకపోతే మీ చిత్తంలో వేరే దారి నాకు చూపించండి, ధైర్యాన్ని నాకు ఇవ్వండి అయ్యా అని మీరు అడగండి. ఖచ్చితంగా ఆ ధైర్యము విశ్వాసం ఇస్తాడు. దేవుని చిత్త ప్రకారమే అంతకన్నా మేలైన ఉద్యోగాన్ని, అంతకన్నా మంచి శాలరీ, గొప్ప పేరు వచ్చే ఉద్యోగాన్ని మీకు శాశ్వతంగా మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి అటువంటి ధైర్యం, విశ్వాసం ఇవ్వమని తండ్రిని అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం తండ్రి. మరి వాక్య ద్వారా మాతో మాట్లాడిన దేవా, మేమిచ్చే మేము చేసే ఆలోచన అది మాకు విలువైనదిగా మాకు కనిపిస్తుంది. అదే మాకు కావాలని ప్రభా, అది వస్తే నాకు సంతోషం అని ప్రభా, దాని మీదే, ఆ ఒక్క దాని మీదే మా కాన్సన్ట్రేషన్ పెట్టాం. కానీ నా తండ్రి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. అమ్మా మీకు ఎన్ని ఆలోచనలు వచ్చినా సరే చక్కటి ప్రత్యుత్తరం, చక్కని జవాబు నేను మీకు ఇవ్వబోతున్నాను. అది మీకు సరైనదో కాదు మీకు తెలీదు, మీరు అడిగేది మీకు కరెక్ట్ కాదు, కానీ చక్కటి జవాబు, మీకు మేలైన జవాబు, మీరు ఆనందంగా ఉండే జవాబు, మీకు శాశ్వత ఆనందాన్ని ఇచ్చే జవాబుని నేను ఇవ్వబోతున్నాను అని ప్రభా ఎంత చక్కగా మాకు ధైర్యాన్ని ఇస్తున్న దేవా మీకే స్తోత్రం. మీరు చెప్పిన మాటలు ప్రతి ఒక్కరు గ్రహించుకొని ప్రభా ఆలోచించుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికిచ్చి మీ చిత్తమే బిడ్డల జీవితాలు జరగాలి, నా తండ్రి చిత్తమే నాకు జరగాలి, నా తండ్రి నా తండ్రి నాకు తోడుండాలి, నా ఆలోచన చొప్పున కాదు, నా తండ్రి చిత్తమే నాకు జరగాలి అని ప్రభా మనస్ఫూర్తిగా కోరుకునే హృదయాలని ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.